హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please do subscribe my channel, like, share. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. నేను ఈరోజు చేపల పులుసు చేస్తున్నా. ఒక్కసారి నా స్టైల్లో చేపల పులుసు చేసి చూడండి, సూపర్ ఉంటుంది. మనం చేపలు తీసుకొని బాగా కడుక్కోవాలి. నిమ్మకాయ ఉప్పు వేసి కడుక్కొని ఫ్రెష్గా అయిన తర్వాత అందులో ఉప్పు, కారము, పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసి ముక్కలకు బాగా పట్టించాలి. ముక్కలకు నేను చూపిస్తున్నా అట్లా పట్టించాలి. అందులో నుంచి కొన్ని ముక్కలు తీసుకొని నేను ఫిష్ ఫ్రై చేస్తున్నా. దానికి ఫిష్ మసాలా వేసి ఫ్రై చేస్తాను నేను. అందరూ వేరే బాండీలో ఫ్రై చేస్తారు, కానీ నేను అట్లా చేయకుండా ఇట్లా చేపల పులుసు ఏ దాంట్లో పెడతాను అందులోనే అదే బాండి తీసుకొని అందులోనే ఫ్రై చేసి తర్వాత అందులోనే పులుసు పెడతాం. నువ్వు అందులో ఇంకా కొంచెం నూనె వేసి జీలకర్ర మెంతులు వేసి పసుపు అల్లం ఎల్లిగడ్డ వేసి బాగా వేగినాక ఉల్లిగడ్డ, ధనియాలు, మెంతులు, జీలకర్ర పేస్ట్ వేసి దాన్ని కూడా పచ్చివాసన పోయి అది ఏని నూనె మొత్తం పైనకు వచ్చిన తర్వాతకు అందులో చేప ముక్కలు వేస్తాం. ఇట్లా ఒకసారి మీరు ఫిష్ ఫ్రై చేసిన దాంట్లో చేపల పులుసు చేసి చూడండి, టేస్ట్ కూడా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఎప్పుడు మీరు ఇట్లనే చేస్తారు. చేపలు ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోలేము, అది ఎట్లయినా మిగిలిపోతుంది ఎక్కువ వేసి చేస్తే. తవా ఫ్రై చేస్తే తప్ప నేను ఇట్లా మామూలు డీప్ ఫ్రై చేస్తే మాత్రం అందులోనే చేస్తాం. అట్లా చేసుకొని ఇప్పుడు చేప ముక్కలను కూడా చెంచా పెట్టి తింపొద్దు, ఎందుకంటే అట్లా దింపితే చేప ముక్క ఎగిరిపోతుంది. మనం మళ్ళీ వేయంగానే పచ్చిగా ఉన్నప్పుడే రెండు సైడ్ రిటర్న్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు అయితే ఏం కాదు. మా అమ్మనైతే బగోన్తోనే ఎగిరేస్తుంది. నాకు అట్లా ఎగిరేస్తే ఆయిల్ చిత్తింది కాబట్టి నా అప్పటి నుంచి అట్లా ఎగిరేయను, ఇట్లనే చేస్తా. పులుసు పోసినాక ఒక్కసారి మధ్య మధ్యలో కలిపి అందులో చూసుకుంటా, పులుపు సరిపోతే ఇంకా కొన్ని వాటర్ వేసి మసల పెట్టేసేయాలి. ఆఖరికి ఒక్కసారి చేపల కూర అయిన తర్వాత చూడండి, సూపర్ ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది.